అందరికీ నమస్కారం అండి. Welcome back to Anu's way channel. నేను మీ అనుష. ఈరోజు మన అనుస్వే ఛానల్ ద్వారా soya మిరియాల pulao. సోయా అంటే meal maker అండి, తెలుగులో meal maker అంటారు. చాలామంది meal maker అనగానే కర్రీ లాగానో లేదంటే టమాటోలోనో వండుతూ ఉంటారు. కానీ ఒక్కసారి ఈ విధంగా pulao చేసి చూడండి, tasty గా ఉంటుంది, హెల్తీ కూడా అండి. మిల్ మేకర్లో ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి మనం మిల్ మేకర్తో ఈ విధంగా pulao, రైస్ pulao ఏ విధంగా తయారు చేయాలో మరి చూసేద్దామా. ముందుగా అయితే నేను ఇక్కడ 2 కప్స్ meal maker తీసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్లో కొంచెం ఒక 2 to 3 minutes boil చేస్తే సరిపోతుందండి. బాయిల్ చేసిన తర్వాత నీటిని అంతటిని పీల్చేసి మనం పక్కన పెట్టుకోవాలి మిల్ మేకర్ని. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ 2 ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చిలు, కప్పుడు గ్రీన్ పీస్, తర్వాత మిరియాల మసాలా తయారు చేసుకోవడానికి లవంగాలు, ఇలాచీలు, దాల్చిన. అంతే అండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్. ముందుగా ప్రొసీజర్ చూసేద్దామా మరి. ఇంకా ముందుగా మనము ఉడికించినటువంటి meal maker soya chunks ఉన్నాయి కదా, వాటిని మిక్సర్ జార్లో వేసుకొని కచ్చపచ్చగా ఒక్కసారి తిప్పుకోవాలండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా తయారు చేయకూడదు. ఈ విధంగా చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి ముందుగానే పెట్టుకోవాలండి. 2 ఆనియన్స్, తర్వాత 4 నుంచి 5 పచ్చిమిర్చీలు, గుప్పెడు కరివేపాకు, ఇవన్నీ వేసి మంచిగా కలుపుకొని వేగిన తర్వాత ఒక కప్పెడు గ్రీన్ పీస్ పచ్చి బఠానీలు వేసానండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత జీరా, ఆవాలు, పోపు దినుసులు అండి, సారీ, పోపు దినుసులు కూడా వేసి పసుపు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము మిక్సర్ జార్లో తిప్పుకున్నటువంటి మీల్ మేకర్ మిశ్రమం ఉంది కదా, దాన్ని నెమ్మదిగా యాడ్ చేసి ఈ ఆనియన్ మసాలా అంతా కూడా దానికి పట్టే విధంగా ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. కలిపిన తరువాత ఒక 5 నిమిషాలు వాటిని కుక్ చేయాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు రుచికి సరిపడినంతగా, కారము 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి, ఎర్రమిర్చి కారం. తర్వాత వీటన్నింటినీ కలుపుకొని ముందుగానే మనము అన్నం వండుకోవాలండి. రైస్ని ఉడికించి ఒక పెద్ద కప్పడి తీసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా పుల్లలుగా వండుకోవాలి, పొడి పొడిగా ఉండాలి రైస్. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా నెమ్మదిగా యాడ్ చేసి ఈ మసాలా తర్వాత soya chunks మసాలా అంతా కూడా రైస్కి పట్టే విధంగా మనము pulao అయితే తయారు చేసుకోవాలి. నెక్స్ట్ మిరియాల పొడి అండి. మిరియాల పొడిలో నేను 4-5 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక దాల్చిన చెక్క వేసి పౌడర్ చేశానండి. ఈ మిరియాల పౌడర్ని కూడా వేసేసి మంచిగా ఒక్కసారి కలుపుకొని 2 to 3 minutes high ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఎంతో tasty గా ఉండే, అదేవిధంగా ఎంతో protein rich food అండి soya chunks meal maker.
చాలా మంచిదండి హెల్త్కి కూడా. సో వెజిటేరియన్స్ అయితే నార్మల్గా నాన్ వెజ్ తినరు, కానీ వారికి మటన్తో సమానమైనటువంటి టేస్ట్, చూడ్డానికి కూడా మటన్ లాగే ఉండి ఉంటుంది కొంచెం soya chunks అంతే కదండి. ఎనీవే టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మీరు కూడా లంచ్ బాక్స్ రెసిపీకైనా లంచ్ టైంలో కర్రీస్ ఏం చేయాలో తోయనప్పుడు ఈ విధంగా రైస్ చేసుకోండి, యమ tasty గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫైనల్గా please do subscribe, like Anusway. Finally thanks for watching.